హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ పేరు వచ్చేసి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు వచ్చేసి మనకి 80 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది డీటెయిల్స్ మొత్తం వీటి డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే బ్రదర్, ఇంకా మిగతా పూర్తి డీటెయిల్స్ అయితే వీటి డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలో చెప్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు నీట్గా వీడియో తీస్తున్నాను, ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మనకి అమ్మకానికి ఉన్నాయి. 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి 20 నుంచి 30 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 4 నెలలు ఉన్నాయి, 5 నెలలు ఉన్నాయి, 6 నెలల పిల్లలు ఉన్నాయి. మనకి లైవ్ వెయిట్ 20 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో వచ్చే పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత, ఇవి రెండు అంటే మన సబ్స్క్రైబర్ వచ్చారు, మన సబ్స్క్రైబర్ని తీసుకెళ్ళాను. అన్నకి మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో పిల్లలు కావాలన్నా అవి సెలెక్ట్ పరంగా అయితే నేను బయటకైతే మనకి 25 నుంచి 30 కిలోలు వచ్చే పిల్లలు బయటకైతే తోలమని చెప్పాను. ఆ వీడియో పూర్తిగా చూసారంటే మీకు అర్థమవుతుంది మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ అయితే ఎంత ఇస్తాము, జతల పరంగా అయితే ఎలా అనేది నేను అన్నతో మాట్లాడుతాను. ఆ వీడియో మీరు చూడొచ్చు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మనకి మొత్తం ఇవి టోటల్ వచ్చేసి మనకి 80 పిల్లలు బ్రదర్. ఈ మొత్తం వచ్చేసి 80 పిల్లలు, టోటల్ వచ్చేసి 80 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చేసి ఎంత అనేది, జత ప్రైజ్ వచ్చేసి మనకి 19,500గా చెప్తున్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ కట్ట మీద అయితే మనకి 19,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా పోతే వచ్చేసి ఇవి పెద్ద పిల్లలు మనకి 25 నుంచి 30 మధ్యలో వచ్చే పిల్లలు బ్రదర్. ఇవి సెలెక్ట్ పరంగా బయటకైతే తోలాం మేము. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తాను. కేజీ వచ్చి మనకి 380 అయితే లైవ్ వెయిట్ చెప్పాడు అన్న. ఆ చెప్పిన రేటు ఫైనల్ రేట్ కాదు, 380 చెప్పాడు. జతల పరంగా అయితే మన కట్ట మీద అయితే 19,500 చెప్పాడు. ఇలా కట్ట ఈ సెలెక్ట్ పరంగా అయితే మనకి జతల పరంగా అయితే మనకి అన్న వచ్చేసి 23,500గా చెప్పాడు బ్రదర్. ఇవి వచ్చేసి 23,500గా చెప్పాడు. అది కూడా ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆ కట్ట మీద అయితే 19,500. సెలెక్ట్ పరంగా ఒక 50 పిల్లలు అయితే మనకి పెద్ద సైజు పిల్లలు 6 నెలల పిల్లలు వచ్చేసి 23,500గా చెప్పారు. అవి ఫైనల్ రేట్ కాదు, లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తాను అన్న. లైవ్ వెయిట్ వచ్చేసి 300 కేజీ వచ్చి 380 లెక్కన మనకి లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానంటున్నాడు.
లైవ్ వెయిట్ కూడా మనం వెళ్ళి మాట్లాడుకుంటే తగ్గుతుంది. జతల పరంగా ఆయన చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఎవరైనా కొనాలి కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెడతాను కాబట్టి అన్న వాళ్ళకి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీరు పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లలు చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ముందుగానే వీడియోలో చూశారు, పిల్లలు బాగున్నాయి కదా అని మా ఫోన్లు చేసి అడ్వాన్స్ వేయడం అట్లాంటివి అయితే చేయొద్దు. మీరు కొనాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి అన్న వాళ్ళకి ఫోన్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి పిల్లల దగ్గరికి చూసుకొని మీకు నచ్చితే మాట్లాడి కొని తీసుకెళ్ళండి బ్రదర్. లేదు నా నెంబర్ ఉంటుంది కింద టైటిల్లో, నా నెంబర్కైనా కాల్ చేయండి, నేనైనా వచ్చి మీకు మాట్లాడైతే ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి అడ్రస్ ఒకసారి చెప్తాను. ఓబులాయిపల్లి విలేజ్, రాపూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి ఓబులాయిపల్లి విలేజ్, రాపూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి మన విలేజ్కి దగ్గరలోనే ఉన్నాయి. ఓకే, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఈ బ్యాచే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి. మీకు ఆ బ్యాచ్ల డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ పిల్లలు కావాలనుకునే వాళ్ళు మొత్తం టోటల్ అయితే 80 పిల్లలు ఉన్నాయి. పెద్ద పిల్లలు మనకు 6 నెలల పిల్లలు కావాలన్నా సపరేట్గా అయినా ఇస్తారు, లేదు 4 నెలలు 5 నెలల పిల్లలు కావాలన్నా అవైనా ఇస్తారు. మీకు జతల పరంగా అయినా ఓకే, లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఓకే బ్రదర్. మీకు జత ప్రైజ్ వచ్చేసి మనకి కట్ట మీద అయితే 19,500గా చెప్తున్నాడు. మీకు 6 నెలల పిల్లలు సెలెక్ట్ పరంగా కావాలంటే 23,500గా చెప్తున్నాడు. లేదు మనకు ఇట్లా కాకుండా లైవ్ వెయిట్ కావాలనుకునే వాళ్ళు లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ వచ్చి మనకి 380గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, మీకు జతల పరంగా కావాలనుకున్నా సరే, లైవ్ వెయిట్ కావాలనుకున్నా సరే కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెట్టున్నాను, అన్న వాళ్ళకైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవే కాకుండా మీకు వేరే బ్యాచ్ కావాలన్నా నాకు కాల్ చేశారంటే మీకు చెప్తాను బ్రదర్. ఉన్నాయి 2-3 బ్యాచ్లు అయితే మన విలేజ్ల దగ్గరలో అయితే ఉన్నాయి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.